నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan news channel. Nandyal జిల్లా బనగానపల్లె నియోజకవర్గంలోని అవుకు రిజర్వాయర్ను రాష్ట్ర ఆర్అండ్బి మినిస్టర్ బీసీ జనార్దన్ రెడ్డి పరిశీలించారు.
ఆఫీసర్లను వాళ్ళు మాట్లాడేది ఏ కన్వీనియంట్ లేదు ఆడ సార్ ఆడట్లేదు.
ఇది ప్లగ్ కాలేదు సార్.
అంటే ఇది ఎన్ని రోజుల నుంచి వస్తుంది ఇట్లనే?
ఇది సంవత్సరాల తరబడి ఉంది సార్.
అంటే ఏమైనా ఫ్లో పెరిగిందా?
లేదు సార్,
మొన్న ఎఫ్ఆర్ఎల్ కొంచెం పెరిగింది సార్, మార్చ్ చేసారు
కొంచెం అంటే హెడ్ పెరిగితే కొంచెం పెరుగుతుంది సార్.
అచ్చా, అక్కడ మన హెడ్ పెరిగితే ఇది పెరుగుతుంది.
పెరుగుతుంది.
కొంచెము ఇది పెరిగింది. ఈ వాటర్ ఏమంటే దీని నుంచే కాకుండా ఈ టోటల్ ఉంది సార్.
ఓకే, ఉంది మన
అలా
అది వచ్చి కలెక్ట్
బ్లాక్
అవన్నీ కలిసి
అయ్యి
కింద పడింది.
కూడా అన్ని కలిసి వాటర్ సార్.
ఇది మళ్ళీ వెళ్ళేసి రోడ్డు క్రాస్ చేసి మన కెనాల్లోనే కలుస్తుంది.
అది ఇది తెలుసు మనకి.
ఓకే.
ఇది ఒకటే మనకి షార్ట్ కదా సార్, దీని గురించి మనం అది
దీన్ని బంద్ చేయడానికి కూడా అవకాశం లేదా?
చాలా పెద్ద ఆపరేషన్ చేయాలి సార్. ఎస్టిమేట్ పంపిస్తాం సార్. అదే అప్పుడు ఆ పైపులు ఉన్నాయి కదా సార్, అదంతా గ్రౌటింగ్ కోసం చేసినారు సార్. దీన్ని ప్లగ్ చేయటం కోసం.
ఒకవేళ నేను ఏమంటానంటే ఫ్యూచర్ ఇది పెరుగుతా పెరుగుతా లోపల పెరిగి ఎలా ఎలాస్టిక్ అయిపోయి నిన్న
ఇది మరి ఇలా ఇయర్ లాంగ్ వెళ్తూనే ఉంటుందా? పాతదే.
పైన
పాతది. ఇప్పుడు ఇంకొకటి మెయిన్ ఇష్యూ మనకు ఇబ్బంది ఉన్నది పైన.
మెయిన్ అదే ఇది మళ్ళీ కొత్తగా మట్టి వేసి
లేదు, మనం కొంచెం వేసినాం మేడం.
అంటే వెలాసిటీ తగ్గడానికి కొంచెం లోడింగ్ బాగా. ఇక్కడ ఏది ఇష్యూ కాదు సార్, ప్రీవియస్ ఎగ్జిస్టింగ్
ఎంగేజ్ చేసి మళ్ళీ ఎస్టిమేట్ వేసి పంపిస్తాం సార్ గవర్నమెంట్కి. మళ్ళీ ఎందుకంటే అండర్ వాటర్ వాళ్ళు ఇంతకుముందు ఒకసారి చూసినారు సార్, పంపించారు సార్.
ఎస్టిమేట్ చేసి పంపించారా? ఎంత వచ్చింది అప్పుడు ఫస్ట్ టైం వేసినప్పుడు
అప్పుడు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్
దీనికి? ఏ ఇయర్లో అది?
అది టూ థౌజండ్ ఫైవ్
అంటే ఇప్పుడు డెబ్బై ఐదు. ఏం చేస్తారు మీరు?
రిటైర్ అయినాడు సార్, మొన్న మొన్న రిటైర్.
ఏ రిటైర్డ్ అయినారు మీరు? మీరు చూసింటారు కదా దాదాపు అవుకులు మీరు అందరు పాత వాళ్ళు ఇక్కడ. ఇది అప్పుడు పదేళ్ళ నుంచి ఇట్లనే వస్తా ఉందా?
ఇట్లే వస్తుంది సార్. అది ఎన్నిసార్లు
మీకు కూడా చూసింటారు కదనా పాతదేనా?
ఫస్ట్ నుంచి పాత ఫస్ట్ నుంచి లీకేజ్ అదే ఉంది. మామూలు వాటర్ వచ్చి దాంట్లో కలిసిపోతారు. కానీ ఏం ఇది ప్రాబ్లం అయితే రాలేదు అప్పుడు.
అంటే ఇది ఏమైతుందంటే ఇప్పుడు చిన్నగా ఒకవేళ అంటే మనకు పదేళ్ళ ప్రెషర్కి ఏమన్నా వస్తుంది కొద్దిగా లాస్ట్ ఇయర్
అంటే ఇప్పుడు ఫోర్ టీఎంసీ పైన పెంచినారు కాబట్టి కొద్దిగా ప్రెజర్తో కొద్దిగా ఇది.
అంటే లోపల ఎంత ఉంది అన్నది తెలియదు.
మనకు తెలియదు. గ్రౌండ్ అప్పుడు మీరు చెప్పినట్టు మనం పిలిపియాలి.
అది స్లూయిస్ ఉంది మేడం, అంటే పాత స్లూయిస్ ఉంది, ఓల్డ్ స్లూయిస్. మనం పక్క నుంచి వస్తే సాయిల్ పార్టికులర్స్ వస్తుంది, వెంటలోనే వస్తుంది కాబట్టి సార్.
క్లోజ్ చేయాలి. ఎనీహా మీరు ఒక పని చేయండి, మనం గవర్నమెంట్కి రాద్దాము.
ఓ ఎస్ సార్,
రాయకపోతే ఏమవుతుందంటే తప్పు మనది అవుతుంది.
అవును
సో మీరు నాకు రాసేసి కలెక్టర్ కొట్టి నాకు కాపీ పంపించండి.
సార్. సీల్ గారు,
సార్ రండి సార్, మీరు అక్కడే మీరుంటారు మీరు.
సార్.